హాయ్ ఫ్రెండ్స్, మన బ్రహ్మాండంలో బిలియన్ల తారలు ఉన్నాయి. వాటిలో చాలా వరకు తమ చుట్టూ గ్రహాలను తిప్పుకుంటూ ఉంటాయి. అయితే ఆ గ్రహాల్లో ఎక్కడైనా మనలాంటి జీవం ఉంటుందా అనే ప్రశ్నకి మానవుడు ఎప్పటికీ ఛేదించలేని ప్రశ్నగా మిగిలిపోయింది. అసలు నిజంగా ఇంత పెద్ద బ్రహ్మాండంలో భూమి లాంటి మరో గ్రహం ఉంటుందా? ఒకవేళ ఉన్నా అక్కడ మనలాంటి జీవాలు ఉంటారా? అసలు మనం ఆ ప్రపంచాన్ని ఎప్పుడైనా చేరగలమా? ఆ గ్రహాలలో మనలాగా వాతావరణాలు ఉంటాయా? సముద్రాలు, జీవాలు ఉండే అవకాశం ఉంటాయా? ఇలాంటి విషయాలన్నీ మనం ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మన భూమికి దగ్గరగా ఉండే కొన్ని గ్రహాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మనం మన భూమిలాగా అందంగా ఉండే కొన్ని అద్భుతమైన గ్రహాల గురించి తెలుసుకుందాం. ఇది భూమికి చాలా దగ్గరగా ఉండి మన భూమి అని పిలువబడే Kepler four fifty two b గురించి. ఈ గ్రహం మనకు జీవం ఉన్న మరో గ్రహం అయి ఉండవచ్చని నమ్మకం ఇచ్చిన ఒక గొప్ప కనుగొనిక. Kepler four fifty two b అనేది మన సూర్యుడికి చాలా సమాంతరమైన తార. దీని ఉష్ణోగ్రత, కాంతి, రంగు కూడా దాదాపు సూర్యుడిలాగానే ఉంటాయి. అయితే దీని వయసు మన సూర్యుడి కంటే సుమారు వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ల సంవత్సరాలు ఎక్కువ. అంటే ఇది ఆరు బిలియన్ల సంవత్సరాల పాత తార. ఈ గ్రహం మన భూమి నుండి పద్నాలుగు వందల లైట్ ఇయర్స్ దూరంలో ఉంది. ఇది సైనస్ నక్షత్ర మండలిలో ఉంటుంది. దీనిని మనం కళ్ళతో చూడలేము, కానీ టెలిస్కోప్ ద్వారా నాసా దీన్ని గుర్తించింది. Kepler four fifty two b అనే తార తన తార నుండి సరైన దూరంలో ఉంది. అంటే భూమికి సూర్యుడికి ఉండే దూరం అని. దానినే హ్యాబిటబుల్ జోన్ అంటాం. హ్యాబిటబుల్ జోన్లో ఉంది అంటే అక్కడ తడి నీరు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అక్కడ సముద్రాలు, మేఘాలు, వర్షాలు కూడా ఉండి ఉండవచ్చు అనే నమ్మకం అక్కడే మొదలవుతుంది. కానీ ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే దీని తార పాతది కాబట్టి దీని కాంతి భూమి కంటే పది రెట్లు ఎక్కువగా ఉంటుంది. దీని వలన అక్కడ ఉష్ణోగ్రతలు పెరిగి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటుంది. అంటే ఇది ఒకప్పుడు జీవం ఉన్న ప్రపంచం అయి ఉండి ఇప్పుడు వేడెక్కి నశించిపోవచ్చు. Kepler four fifty two b తార వయసు ఎక్కువ కావడంతో దాని కాంతి భూమి కన్నా పది రెట్లు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది అక్కడ ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండటానికి దారితీయవచ్చు. Kepler four fifty two b అనే తార తన నక్షత్రం చుట్టూ ఒక్కసారి తిరగడానికి తీసుకునే సమయం సుమారుగా మూడు వందల ఎనభై ఐదు రోజులు. అంటే మన భూమికి అటు ఇటుగా ఒక ఇరవై రోజులు తేడా అనమాట. కానీ ఒక రోజు పొడవు అంటే రొటేషనల్ స్పీడ్ ఇంకా మన శాస్త్రవేత్తలు కనుగొనలేకపోయారు. ఒకసారి తిరగడానికి తీసుకునే సమయం టెలిస్కోపులతో ఇప్పటివరకు కొలవడం సాధ్యం కాలేదు. అందువలన కెప్లర్ ఫోర్ ఫిఫ్టీ టూ బిలో ఒక రోజుకు ఎన్ని గంటలు ఉంటాయో అని శాస్త్రవేత్తలు ఇంకా గుర్తించలేకపోయారు.
కెప్లర్ గ్రహంపై వర్షం, చల్లని గాలి వంటి పర్యావరణ లక్షణాలు స్పష్టంగా తెలుసుకోవడం వీలు కానిది. దానికి కారణం కెప్లర్ టెలిస్కోపు గ్రహాల సైజు మరియు ఆర్బిట్ను మాత్రమే గమనించగలదు. కానీ వాతావరణం, వర్షం, గాలి, ఉష్ణోగ్రతలు లాంటి వివరాలను నేరుగా చూడలేదు. అయితే కొన్ని అంచనాలు మాత్రం చెప్తున్నాయి. భూమి లాంటి హ్యాబిటబుల్ జోన్లో ఉంది కాబట్టి నీరు ఉండే అవకాశం ఉంది. నీరు ఉంటే వర్షం కూడా ఉండే అవకాశం ఉంటుంది. కానీ వీటికి ఎలాంటి ఖచ్చితమైన ఆధారాలు లేవు. ఈ గ్రహం చాలా దూరంలో ఉంది కాబట్టి మనం అక్కడికి ప్రయాణించడం ఇప్పటికైతే సాధ్యం కాని పని. Kepler four fifty two b మనకు ఒక ఆశను ఇచ్చింది, విశ్వంలో మనలాగే జీవం ఉండవచ్చు అని. ఈ గ్రహం నిజంగా జీవం ఉన్నదా అన్నది భవిష్యత్తులో వచ్చే కొత్త టెలిస్కోప్లు చెప్పవచ్చు. రెండు వేల పదిహేనులో నాసా ఈ గ్రహాన్ని ప్రకటించిన తర్వాత కొందరు శాస్త్రవేత్తలు ఒక విచిత్రమైన విషయాన్ని గమనించారు. కెప్లర్ టెలిస్కోప్ సిగ్నల్స్లో కొన్ని అసాధారణ ప్యాటర్న్స్ కనిపించాయి. అవి సాధారణ గ్రహాల కదలికలు కాకుండా ఎవరో కృత్రిమంగా సిగ్నల్ పంపినట్లు కనిపించాయి. కొన్ని యుఎఫ్ఓ పరిశోధకులకు దీన్ని ప్రాచీన సివిలైజేషన్ అవశేషాలు అయి ఉండవచ్చని అంటున్నారు. మరికొందరు ఇది కేవలం కాంతి తరంగాల ఆడంబరం అని అంటారు. ఇందులో ఏది నిజం అన్నది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఎందుకంటే Kepler four fifty two b మన భూమి నుంచి పద్నాలుగు వందల లైట్ ఇయర్ల దూరంలో ఉంది. మనకు అక్కడ నుంచి వచ్చే కాంతి కూడా పద్నాలుగు వందల సంవత్సరాల పాతది. అంటే మనం ఇప్పుడు చూసేది ఆ గ్రహం యొక్క గతం. ఆలోచించండి, మనం ఇప్పుడు చూస్తున్న కాంతి వాళ్ళు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం వెలిగించినది. ఇప్పటికీ అక్కడ జీవం ఉంటుందా లేక మాయమైపోయి ఉంటుందా? వాళ్ళు మనలాగే మనపై పరిశోధనలు చేస్తూ ఉంటారా? ఇది ఒక ప్రశ్న కాదు, ఇది మనం సమాచారం వెతకాల్సిన ఒక గూఢ రహస్యం. Kepler four fifty two b మనకు ఒక సత్యం నేర్పింది. ఈ విశ్వం ఎంతో పెద్దది, అందులో మనం కేవలం ఒక బిందువు. కానీ ఆ బిందువులో మనం జీవం కనుగొనగలిగితే ఎక్కడో దూరంగా మరో మనుషుల ప్రపంచం ఉండకపోవచ్చా? అలానే ఇంకొకటి కెప్లర్ ట్వంటీ టూ బి. రెండు వేల పదకొండు డిసెంబర్లో నాసా యొక్క కెప్లర్ స్పేస్ టెలిస్కోప్ గ్రహాన్ని గుర్తించింది. ఇది కెప్లర్ ట్వంటీ టూ అనే తార చుట్టూ తిరుగుతున్న ఒక ఎగ్జోప్లానెట్. అంటే సూర్యుడిని కాకుండా వేరే తార చుట్టూ తిరిగే గ్రహం. ఈ గ్రహం భూమి నుండి దాదాపు ఆరు వందల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. అంటే మనం ఈ గ్రహాన్ని ఇప్పుడు చూస్తున్న కాంతి అక్కడ నుంచి ఆరు వందల సంవత్సరాల క్రితం బయలుదేరి ఇప్పుడు మన కళ్ళ ముందుకు చేరింది. మనం ఇప్పుడు చూస్తున్నది ఈ గ్రహం యొక్క గతాన్ని మాత్రమే, ప్రస్తుతాన్ని కాదు. ఇదే ఈ గ్రహానికి సంబంధించిన గొప్ప suspense. Kepler twenty two b యొక్క పరిమాణం మన భూమి కంటే సుమారు రెండు రెట్లు ఎక్కువ. ఇది సూర్యుడు లాంటి ఒక తార చుట్టూ జీరో పాయింట్ ఎయిట్ వన్ ఖగోళ దూరం, అంటే ఎర్త్కి సన్కి దూరంలో కాస్త తక్కువ. దీని ఆర్బిటల్ కాలం సుమారు రెండు వందల తొంభై రోజులు ఉంటుంది. అంటే మన భూమితో పోలిస్తే ఒక సంవత్సరానికి ఒక డెబ్బై రోజులు తక్కువ అని. అంటే మన భూమి సంవత్సరం కన్నా కొంచెం తక్కువ. ఈ దూరం తార నుండి సరైన తాపనను అందిస్తుంది, ద్రవనీరు ఉండే అవకాశం కల్పిస్తుంది. ద్రవనీరు ఉండే పరిధిలో ఉన్న మొదటి గ్రహం ఇదే.
అయితే ఈ గ్రహం యొక్క అంతరంగం ఎలా ఉంటుందో మనకు ఇంకా తెలియదు. దీని వ్యాసార్థం దాదాపు రెండు పాయింట్ నాలుగు రెట్లు ఉండడంతో ఇది పూర్తిగా రాతితో నిండిన భూమిలా కాకుండా చుట్టూ మందమైన గ్యాస్ పొరలు లేదా సముద్రాలతో నిండిన ఓషన్ వరల్డ్ అయి ఉండవచ్చు. కొంతమంది శాస్త్రవేత్తలు దీన్ని మినీ నెప్ట్యూన్ అని కూడా పిలుస్తారు. అంటే గట్టి వాతావరణం గల చిన్న నెప్ట్యూన్ లాంటి గ్రహం. ఈ గ్రహం మీద మనిషి నిలబడి శ్వాసించడం సాధ్యమేనా అనే ప్రశ్నకు ఇంకా సమాధానం లేదు. ఎందుకంటే దీని వాతావరణం, రసాయనాలు లేదా ఉపరితలం గురించి మనకు ఇప్పటికీ స్పష్టమైన సమాచారం లేదు. కెప్లర్ ట్వంటీ టూ బిని కనుగొన్న పద్ధతి చాలా తెలివైనది. కెప్లర్ టెలిస్కోప్ ఒక తార వెలుగులో చిన్న చిన్న తగ్గులను గమనించింది. ఒక గ్రహం తార ముందు వెళ్తే కొంచెం కొంచెం తగ్గుతుంది. ఆ తగ్గుదల సమయాన్ని, పరిమాణాన్ని విశ్లేషించి శాస్త్రవేత్తలు గ్రహం ఉనికిని నిర్ధారిస్తారు. ఈ విధానాన్ని ట్రాన్సిట్ మెథడ్ అంటారు. ఈ పద్ధతిలో మనకు గ్రహం వ్యాసార్థం, ఆర్బిట్ సమయం లభిస్తుంది. కానీ బరువు, వాతావరణం వంటి విషయాలు తెలుసుకోవడానికి ఇంకా ఆధునిక టెలిస్కోపులు అవసరం ఉంటుంది. కెప్లర్ ట్వంటీ టూ బి చాలా దూరంలో ఉండడంతో దాని వాతావరణాన్ని నేరుగా పరిశీలించడం ఇప్పటికైతే సాధ్యం కాదు. ఈ గ్రహం జీవం కోసం అనుకూలంగా ఉంది అన్న ప్రశ్నకు సమాధానం ఇవ్వడం ఇంకా కష్టమే. వాతావరణం ఎలా ఉందో, పీడనం ఎలా ఉంటుందో తెలియదు. అయితే తార నుండి వచ్చే తాపన, ఆర్బిట్ దూరం వంటి అంశాలు పరిశీలిస్తే ఇది భూమి లాంటి స్థితిలో ఉండే అవకాశం కనిపిస్తుంది. ఏమైనా కెప్లర్ ట్వంటీ టూ బి మనకు ఆశను ఇచ్చింది. మన గెలాక్సీలో మనలాగే జీవం ఉండే అవకాశం ఉందని మొదటి సూచన ఇదే. కళాత్మకంగా ఊహిస్తే కెప్లర్ ట్వంటీ టూ బి ఒక అద్భుత ప్రపంచం అయి ఉండవచ్చు. అక్కడ నిస్వార్థమైన సముద్రాలు, నీలి మేఘాలు మరియు గాలి తేలికగా ప్రవహించే వాతావరణం ఉండవచ్చు. కానీ మరోవైపు ఇది పూర్తిగా గ్యాస్ పొరలతో నిండి మానవుడికి ఊపిరి తట్టుకోలేని భయంకర ప్రపంచం అయి ఉండవచ్చు. ఈ అనిశ్చితి, ఈ గూఢత్వమే కెప్లర్ ట్వంటీ టూ బిని అత్యంత ఆకర్షణీయ గ్రహంగా మార్చింది. భవిష్యత్తులో జేమ్స్ వెబ్ టెలిస్కోప్ లేదా ఇతర పెద్ద టెలిస్కోప్లు దీనిపై దృష్టి పెడితే దాని వాతావరణంలో నీటి ఆవిరి లేదా ఇతర రసాయనాలు గుర్తించే అవకాశం ఉంది. ఆ రోజు మనం తెలుసుకుంటాం, కెప్లర్ ట్వంటీ టూ బిలో జీవం ఉందా లేక ఇది కేవలం ఖాళీ గాలి మాత్రమా అని. విశ్వం ఎంత పెద్దదో అనేది మన ఊహలకు ఎంత చిన్నదో చూపించే ఒక అద్భుతమైన చిహ్నం. ప్రతిసారి రాత్రి ఆకాశం వైపు చూస్తూ ఎక్కడో దూరంగా కెప్లర్ ట్వంటీ టూ బి లాంటి ప్రపంచం మనలాగే ఆలోచిస్తూ ఉంటుంది అని మనం ఎదురు చూడవచ్చు. ఏదైనప్పటికీ ఈ రెండు భూమి లాంటి గ్రహాలను మనం కనుక్కోవడానికి చాలానే సమయం పడుతుంది. ఆలోపు మన భూమిని జాగ్రత్తగా మనం కాపాడుకుంటూ వద్దాం. ఇంకా ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.